హాయ్ అండి, నేను మీ షాహిదక్కని. ఈరోజైతే మన రెసిపీ ఏంటంటే మటన్ గ్రేవీ అనమాట. మటన్తో గ్రేవీ చేశాను చూడండి. ఎంత అంటే చాలా అంటే చాలా బాగుంటుంది. రైస్లోకైనా రోటీస్లోకైనా అలాగే వడలోకైనా సరే చాలా టేస్ట్ అనేది బాగుంటుంది. నేను పెట్టిన మసాలా పెట్టి మీరు కూడా ట్రై చేయండి. నేను ఏ మసాలా చేశాను మీరు ట్రై చేయండి. ట్రై చేస్తే ఎలా వచ్చిందో కూడా కామెంట్ అయితే చేయండి. చూసారు కదా, ఒక ముక్కలు అయితేనేమండి, గ్రేవీ అయితే ఏమండి, చూడండి గ్రేవీ కూడా ఎంత బాగుందో చూడండి. రైస్లోకైనా చపాతీలోకైనా దేంట్లోకైనా సరే చాలా టేస్ట్ బాగుంటుంది అనమాట. అలాగే నా ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం అయితే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. అలాగే ఈ వీడియోలోకి వెళ్ళి చక్కగా ఈ మటన్ ఎలా చేసుకోవాలో చేసుకుందాము. ఈ మటన్ కూరకైతే నేనైతే కుక్కర్లో అనమాట వేసేసాను ఆల్రెడీ. మీకు కరెంట్ లేకపోవటం వల్ల ఈ వీడియో నేను చూపించలేకపోతున్నాను. శుభ్రంగా ఒక హాఫ్ కిలో మటన్ తీసుకొని శుభ్రంగా కడిగేసి కొంచెం పసుపు, ఉప్పు, ఒక చిన్న టమోటా, ఒక చిన్న ఉల్లిపాయ వేసి ఒక 10 విజిల్స్ వచ్చేలాగా ఉడకబెట్టేసాను అన్నమాట కుక్కర్లో. చూడండి చక్కగా ఇలా ఉడికితే సరిపోతుంది. ఉడికింది మటన్ అయితే బాగానే ఉడికిపోయింది అనమాట. దీన్ని పక్కన పెట్టేసుకుందాము. స్టవ్ మీద అయితే బౌల్ అయితే పెట్టేశాను కదా. మనం మసాలా రెడీ చేసుకోవాలి. మటన్కి అప్పటికప్పుడు మసాలా చేసుకున్నాం అనుకోండి, ఆ మటన్ అనేది చాలా టేస్ట్గా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. అలాగే మనం తీసుకున్న మటన్ ఒక హాఫ్ కిలో కాబట్టి ఒక స్పూను ధనియాలు స్టవ్ వెలిగించేసాను. అలాగే చెక్క, మొగ్గ, ఏలక్కాయలు ఒక 4 వేసాను. ఏలక్కాయలు వేయటం వల్ల ఏంటంటే మనకి డైజెషన్ అనేది బాగుంటుంది అనమాట. ఈ మటను ఇలాంటివి కొంచెం మనకి తొందరగా అరగవు కాబట్టి నేను ఒక 4 అయితే ఏలక్కాయలు వేసుకున్నాను. చక్కగా ఫ్రై చేసేసుకోవాలి. అలాగే కొంచెం ఎండు కొబ్బరి, సన్నగా కట్ చేసుకున్న ఎండు కొబ్బరిని కూడా ఇందులోనే వేసుకొని ఫ్రై చేసేసుకోవాలి. అలాగే ఒక్క స్పూన్ అనమాట జీలకర్ర. జీలకర్ర వేయటం వల్ల కూడా మనకి డైజెషన్ ప్రాబ్లం బాగుంటుంది. అలాగే మనకి మసాలాలు కాబట్టి కొంచెం వేడి తగ్గించే అవకాశాలు ఉంటాయి కాబట్టి ఒక్క స్పూను జీలకర్ర కూడా వేసుకున్నాము. అలాగే ఒక్క స్పూను షాజీరా, ఒక స్పూన్ వచ్చి సోంపు అనమాట. ఫ్లేవర్ బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది అనమాట ఇది వేయటం వల్ల. చక్కగా ఫ్రై చేసేసుకోవాలి. అలాగే 2 బిర్యానీ ఆకులు కూడా వేసుకొని మీడియంగా మంట పెట్టేసుకొని ఫ్రై చేసేసుకుందాము.
మనకి ఈ మసాలా దినుసులు అయితే ఫ్రై అయిపోయాయి అన్నమాట. ఈ చల్లారాక మిక్సీకి పేస్ట్ లాగా పట్టేసుకుందాము. స్టవ్ మీద అయితే అదే బౌల్ పెట్టేసుకొని కొంచెం సరిపడా ఆయిల్ వేసుకుందాము. హాఫ్ కిలో మటన్ కాబట్టి కొంచెం ఆయిలే సరిపోతుంది. అలాగే ఒక ఎర్రగడ్డను అనమాట, సన్నగా కట్ చేసుకున్న ఎర్రగడ్డను కూడా ఇందులో వేసేసుకోవాలి ఆయిల్లో. కొంచెం ఫ్రై చేసేసుకుందాము. కొంచెం మంచి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకోవాలి వీటిని. ఆనియన్స్ అయితే చక్కగా ఫ్రై అయిపోయాయి కదా. కొంచెం అల్లం వెల్లిపాయ పేస్ట్ అనమాట, ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లిపాయ పేస్టు. అలాగే మనం ఏదైతే రెడీ చేసుకున్నామో మసాలాని, ఆ మసాలా అయితే ఇలా పేస్ట్ చేసేసుకొని ఇందులో వేసేసుకోవాలి. ఈ మసాలాని అయితే పచ్చి వాసన పోయేంత వరకు చక్కగా ఫ్రై చేసేసుకోవాలి. అలాగే కొంచెం కరివేపాకు, మటన్లో కంపల్సరీ కరివేపాకు వేసుకోవడం వల్ల ఏంటంటే టేస్ట్ అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. మనకి మసాలా అయితే చక్కగా ఫ్రై అయిపోయింది అనమాట, పచ్చి వాసన అంతా పోయింది. మనం ఏదైతే రెడీ చేసుకున్నాం మటన్ని, ఆ మటన్ని ఇందులో వేసుకుందాము. మటన్ అయితే ఇందులో వేసేసుకున్నాం కదా. మనకి రుచికి సరిపడా కారం అనమాట, మనం ఎంత కారం తింటామో అంత కారమే వేసుకోవాలి. రుచికి సరిపడా కారం కూడా వేసేసాం కదా. సన్నగా తరుక్కున్న కొత్తిమీర పుదీనా కూడా ఇందులో వేసేసుకొని మూత పెట్టేసుకొని కొంచెం దగ్గరకు వచ్చేలాగా ఉడకబెట్టుకుందాము. చూసారు కదా, మనకి ఆయిల్ అంతా పైకి వచ్చేసింది. మనకి మటన్ అనేది చక్కగా ఉడికిపోయింది అనమాట. అలాగే ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం అయితే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. నెక్స్ట్ మంచి వీడియోతో కలుద్దాం. బాయ్ అండి.